సావిత్రి తలుపుతీ అమ్మా మేము నిన్ను రక్షించడానికి వచ్చాం మేమందరం మీ అన్నయ్య గారి భక్తులే తలుపుతీ తలుపుతి మీ అన్నయ్య గారు ప్లాన్ వేసి ఎప్పుడు మీరు బయటకు పోయేలా చేశారు ఆయన బయటకు పంపించేసి నిన్ను తీసుకెళ్ళడానికి మేము అందరూ వచ్చాం తలుపుతి అంత అబద్ధం వాళ్ళంతా రౌడి ముక్క అయ్యో ఈ పిల్లలు అసలు తలుపు తీయడం మనమే తలుపు బద్దలు కొట్టేద్దామే

కాళ్ళకి దండం పెట్టుకో అక్షంతలు వేస్తాను కాళ్ళకి దండం కాదు నీ చేతులకు నా తాలూకు సార్ నువ్వు కూడా వెనక్కు ఎవరు వీళ్ళంతా ఆడవాళ్ళు సార్ విడరు అయితే ఎక్కడికి వచ్చేడుస్తారు ఎక్కడికి వచ్చేడుస్తారు ఎందుకు ఏడు మా అమ్మగారండి ఎందుకు వచ్చారు ఇక్కడికి ఆ మాయగడ కమ్యూనిటీ వాళ్ళు అరికథలు చెప్పి వీళ్ళందర్నీ భక్తులుగా మార్చేసేయండి ఆ భక్తితోనే వీళ్ళు ఇక్కడికి వచ్చారండి సరే ఆ పని మీద ఇక్కడికి వచ్చిన వాళ్ళ రూల్ ప్రకారం అరెస్ట్ చేయాలి కదా మళ్ళీ మా చేతులతో అరెస్ట్ చేయడం అంటే మాకు చేతులు రాడం లేదండి చేతులు రాకపోతే ఏదైనా పుచ్చుని సత కన్న తల్లి దగ్గర చూడు సత్యబాబు నువ్వు అటు వెళ్ళు నువ్వు ఇటు రావాయి ఇప్పుడు సరిగ్గా చూడండి మీ ఎదురుగా ఉన్నది మీ తల్లులు కాదు కదా కాదండి మరి ఏమిటి అరెస్ట్ చేయడానికి అభ్యంతరం ఏమి లేదండి డూ ఇట్ మీరు కూడా అందరం పోజిషన్ లో మారండి ఏదైనా పోగొట్టుకోవచ్చు కానీ ధైర్యాన్ని మాత్రం పోగొట్టుకోకూడదు ధైర్య సాహసే లక్ష్మి గారు ఏంటి కంగారు నేను ప్రాపదలో ఉన్నాను హోమ్స్ వల్ల ప్లీజ్ హెల్ప్ మీ థ్యాంక్ యూ మీకు దీని చాటి నిలబడండి మీకేం భయం లేదు ఇల్లు ఎంత వెతకండి ఏవి నాన్న ఇది ఈ ఇంట్లోకి ఒకరు ప్రవేశించాడమ్మా ఇంట్లోకా నువ్వు లోపల ఎక్కడో ఉండుంటావు లేదు కిందే ఉంది ఆ మనిషి వచ్చింది నేను చూశానమ్మా ఒకవేళ మీరు పొరబడ్డారేమో నాన్న ఒక విషయం నీకు తెలియదు కనుక చెప్తున్నాను కోర్టులో చంచల హత్య కేసులో దొంగ సాక్ష్యం చెప్పి మనకి సాయపడిన వాడు ఇతని సావధానంగా ఆలోచించండి ఆ రోజు నీ భర్తను రక్షించమని అడిగింది ఈ రోజు నీ భర్తను రక్షించుకుంటావు లేక వేరెవరి కోసమో ప్రాణదానం చేస్తావు బాగా అతన్ని గురించి నీకు తెలియదమ్మా నిజంగా రక్షణ కావలసిన వాడిని ఇంట్లో దూరలేదమ్మా హత్య జరిగింది ఇక్కడేనని నీకు నాకు తెలియజెప్పటానికే వచ్చాడు ఈ కేసే తవ్వబడితే నువ్వూ లేవు నేను లేను ఆఖరికి నీ భర్త కూడా ఉండడు ఒక్కసారి ఆలోచించమ్మా అతన్ని మనం పట్టుకోవాలి